హాయ్ అండి, welcome back to our channel Devi Traditional Telugu vlogs. ఈరోజైతే నేను వెజ్ కీమా కర్రీని రెడీ చేసి చూపిస్తాను. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఈ కర్రీ చాలా టేస్ట్గా వస్తుందండి. ట్రై చేయండి ఒకసారి. మటన్ కీమా ఎలా ఉంటుందో ఆ టేస్ట్లోనే ఉంటుంది, కానీ ఇది నాన్ వెజ్ కాదు. సోయా చిప్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకోండి. తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం ఈ వీడియో. ఏంటంటే ఫస్ట్ ఈ సోయా చిప్స్ని హాట్ వాటర్లో వేయాలండి. వేసి పక్కన పెట్టుకుని ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా పిండేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఒక ఆనియన్ తీసుకున్నాను. బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ నొరగొస్తుంది అనుకుంటారు, నువ్వుల నూనె అండి. స్వచ్ఛమైన నువ్వుల నూనె అయితే ఇలా నొరగొస్తుంది, అదే మంచిదని మనకు అర్థమైపోతుంది అనమాట అలా నొరగ రావడం వల్ల. లేకపోతే కల్తీ ఉందని తెలుస్తుందండి. ఈ ఆయిల్లో ఇప్పుడు నేను ఏం చేశానంటే 1 ఆనియన్ చాప్ చేసి వేసాను, 2 పచ్చిమిర్చి కూడా వేసాను, కొద్దిగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఆ క్లిప్ మిస్ అయి ఉంటుంది. ఇప్పుడు అందులోకి ఒక మునక్కాడ తీసుకున్నాను. ఈ సోయా చిప్స్ అండ్ మునక్కాడ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. వెడ్డింగ్ సీజన్లో భోజనాల్లో వేస్తూ ఉంటారనమాట ఈ కర్రీని, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ మునక్కాడ కూడా వేగిపోయిన తర్వాత ఇందులోనికి ఇప్పుడు మనం వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకున్న ఈ సోయా చిప్స్ ఉన్నాయి కదా, వీటిని వేసేయాలి. ఇది వేయగానే ఆయిల్ని అంతా అబ్జర్వ్ చేసేస్తుందండి, ఎందుకంటే ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలా వేయించుకోవాలి. అడుగు పడుతుందండి, అడుగు పట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలుపుతూ ఒకసారి మూత పెట్టుకుంటే ఆవిరి వల్ల కూడా ఇది అడుగు పట్టకుండా ఇందులో ఉన్న పచ్చి వాసన అంతా పోతుందండి. ఇలా వేయించిన తర్వాత మనం కారం ఎంత తింటామో దానికి సరిపడా రుచికి సరిపడా కారం, రాళ్ళుప్పు, మీరు ఎంతైతే ఉప్పు తింటారో దాన్ని బట్టి రాళ్ళుప్పు తీసుకోండి. అండ్ హోమ్ మేడ్ గరం మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ప్రిపేర్ చేసిన గరం మసాలా ఇది వేయడం కూడా దీనివల్ల కర్రీ చాలా ఎన్హాన్స్ అవుతుంది టేస్ట్ అయితే. ఒకసారి ప్రిపేర్ చేసుకోండి గరం మసాలా కూడా. మనం ఏ కర్రీలోకి వేసుకున్నా కొద్దిగా చాలండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి అప్పుడు ఇది కొద్దిగా వాటర్ వేసుకోవాలండి కర్రీలో. వాటర్ వేస్తే ములక్కాడ ఉడకాలి కదా. ఇప్పుడు నేను ఇందులో వాటర్ వేసుకుని మూత పెడతాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.